హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇంకొక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని 300 గ్రామ్స్ వరకు పల్లీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ కొలత ఏమీ లేదండి, మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు. అలాగే అందులో అయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు పొడి బియ్యం పిండిని అయితే వేసుకోండి. 2 స్పూన్లు బియ్యం పిండి అయితే సరిపోద్దండి. ఒకవేళ సరిపోకపోతే మధ్య మధ్యలో కలుపుకుంటూ వేసుకుందాము. అలాగే ఒక 2 స్పూన్లు అయితే కనుక శనగపిండి వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి తగ్గ అయితే కనుక కారం వేసుకోండి. ఇక్కడ నేను స్పూనున్నర వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీ కారంకి తగ్గ మీరైతే కనుక అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు వామును కానీ జీలకర్రను కానీ వేసుకోండి. నేను ఇక్కడ జీలకర్రను అయితే క్రష్ చేసి వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు అయితే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసేసి మొత్తం ఇవన్నింటిని వాటర్ ఏమీ లేకుండా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ ఇలా చిలకరిస్తూ వేసుకోండి. ఒకేసారి వేసుకోకండి, మరీ ముద్ద ముద్దగా అయిపోయి పల్లీకి ఎక్కువ పిండి అనేది పట్టేసి పల్లి అనేది బాగా ఫ్రై అవ్వదు. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఒకవేళ పిండి సరిపోకపోతే కొంచెం బియ్యం పిండి చొప్పున, అలాగే కొంచెం శనగపిండి చొప్పున కొంచెం కొంచెం వేసుకొని ఇలా మనం వేసే బౌల్లోనే ఇలాగ మన వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే దానికి బాగా పడుతుందండి. పిండి అనేది చాలా క్రిస్పీగా వస్తాయి, లోన పల్లి కూడా చాలా బాగా ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. నేను ఒకటి మీకైతే తీసి చూపిస్తాను. కోటింగ్ అనేది ఈ విధంగా ఉండాలి. అలాగే ఈలోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, పల్లీలు దీంతో డైరెక్ట్గా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చిల్లులు గరిటె ఉంటే దాంతో వేసేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేసుకోవచ్చు. నేనేమి ఫుడ్ కలర్ ఏమీ యూజ్ చేయలేదు కదా. ఫస్ట్ అయితే కొన్ని ఫుడ్ కలర్ లేకుండా చూపిస్తున్నాను. కొన్ని అయితే కనుక మీకు ఇలాగ అంటే స్ట్రీట్ స్టైల్లో స్వీట్ షాపుల్లో అయితే కనుక కలర్ వేసి చేస్తారు కదా, అలా కూడా కొన్ని అయితే కనుక చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే కనుక నేను కలర్ వేయకుండా వేసినవి ఇలా కలుపుకుంటూ మధ్యలో మనకి పల్లి అనేది మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో అయితే కనుక దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫైనల్గా అయితే కనుక ఇలా ఫ్రై అయినాక ఇవి సర్వ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక కాస్తంత నేను red food colour, orange red food colour ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ కూడా కలిపి పెట్టేసుకున్నానండి. ఈలోపే ఇవన్నీ వేయించి తీసుకున్న తర్వాత ఫుడ్ కలర్ కలిపేవైతే కనుక వేస్తున్నాను. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది కదా. ఒకవేళ ఇలా ఇష్టపడితే ఇలా వేసుకోండి, లేదు అనుకుంటే ఫుడ్ కలర్ లేకుండా కూడా ఫ్రై చేసుకున్న టేస్ట్లో డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. ఇవైతే కనుక మంచిగా కలర్ వచ్చేంత వరకు వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ ఫుడ్ కలర్ వేసినప్పుడే కలర్ కాస్త చూసుకుంటూ ఉండండి. పల్లి మాడిపోతే కనుక టేస్ట్ అయితే అస్సలు బాగుండదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ రెసిపీ అయితే చూస్తున్నారు కదా, ఎంత ఎమ్మీగా వచ్చింది. చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. మీ పిల్లలకైతే కనుక snacks బాక్స్కి అయితే కనుక చాలా చాలా పర్ఫెక్ట్ అండి. పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నింటినీ వాచ్ చేసేయండి. అలాగే మన ఛానల్లో అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Ready to eat. Thank you for watching అండి. బాయ్.